కల్కి.
నీ టైం స్టార్ట్ అయింది బుజ్జి, పద.
రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న భారీ బడ్జెట్ చిత్రం కల్కి.
భైరవా భైరవా, ఇప్పుడు ఈ స్లో మోషన్ అవసరమా? తొందరగా వెళ్ళు, తొందరగా. I want to see.
సరికొత్త కాన్సెప్ట్తో వస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. పాన్ ఇండియా స్థాయిలో మరోసారి తన సత్తా ఏంటో చూపించడానికి సిద్ధమవుతున్న ప్రభాస్కి తోడుగా ఈ మూవీలో అనేక మంది స్టార్ నటులు కూడా నటిస్తున్నారు. ఒకవైపు అమితాబ్ బచ్చన్, మరోవైపు కమల్ హాసన్, ఇలా బిగ్ షాట్స్ కూడా కీలక పాత్రలో నటిస్తుండడం ఈ సినిమాపై మరింత అంచనాలను పెంచింది. ముఖ్యంగా విశ్వ నటుడు కమల్ హాసన్ విక్రమ్ తరువాత తన జోరు పెంచిన విషయం తెలిసిందే. చాలా కాలం తరువాత విక్రమ్ ఇచ్చిన హిట్లతో కమల్ హాసన్ వరుస సినిమాలను లైన్లో పెట్టాడు. ఇప్పటికే ఒక పక్క హీరోగా, ఇంకో పక్క నిర్మాతగా బిజీగా మారాడు. కమల్ చేతిలో ప్రస్తుతం మూడు సినిమాలు ఉన్నాయి. అందులో ఒకటి ప్రభాస్ నటిస్తున్న కల్కి two eight nine eight A D. Mahanati fame Nag Ashwin దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రాన్ని వైజయంతి మూవీస్ బ్యానర్పై అశ్విని దత్, స్వప్న దత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ చిత్రంలో కమల్ హాసన్ విలన్గా చేస్తుండగా అమితాబ్ బచ్చన్, దిశా పటాని కీలక పాత్రలు పోషిస్తున్నారు. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె కల్కితో టాలీవుడ్లో ఎంట్రీ ఇవ్వనుంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకులని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ మధ్యనే బుజ్జి అనే కార్ వీడియోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఈ బుజ్జికి కీర్తి సురేష్ గాత్రం ఇచ్చిన విషయం తెలిసిందే. మొదటి నుంచి కూడా ఈ సినిమాపై అభిమానులు ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. ఇంకా చెప్పాలంటే ఇండస్ట్రీ ఎంతగానో ఎదురు చూస్తున్న సినిమాల్లో కల్కి ఒకటి. సైన్స్ ఫిక్షన్గా తెరకెక్కుతున్న ఈ చిత్రం జూన్ ఇరవై ఏడవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇకపోతే ఈ సినిమాలో కమల్ కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే కనిపిస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. కల్కి రెండు పార్ట్స్గా రిలీజ్ కానుంది. ప్రభాస్, కమల్ హాసన్ మధ్య జరిగే సీన్స్ అన్నీ కూడా సెకండ్ పార్ట్లోనే ఉండనున్నాయట. కల్కి మొదటి పార్ట్ కేవలం ఇంట్రడక్షన్ మాత్రమే అని తెలుస్తోంది. ఇరవై నిమిషాలు మాత్రమే ఇందులో కమల్ కనిపిస్తాడు. అది కూడా ప్రభాస్తో కేవలం రెండు సీన్స్ మాత్రమే ఉన్నాయట. ఇప్పటికే కమల్ తన షూటింగ్ని కూడా ఫినిష్ చేసేశాడు. ఇరవై నిమిషాల కోసం కమల్ హాసన్ దాదాపు పది కోట్ల వరకు డిమాండ్ చేసినట్లు కోలీవుడ్ వర్గాలు కోడై కూస్తున్నాయి. ఇప్పుడు కమల్కున్న మార్కెట్ను బట్టి మేకర్స్ కూడా అంతే ఇచ్చినట్లు తెలుస్తోంది. కానీ ఇరవై నిమిషాల కోసం పది కోట్లంటే మామూలు విషయం కాదు అని నెటిజన్లు నోళ్లు నొక్కుంటున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట వైరల్గా మారింది. ఏదేమైనా పారితోషికాలు ఎక్కువే ఉన్నా లేకపోయినా సినిమా మాత్రం హిట్ అయిందంటే ఇవన్నీ పెద్దగా లెక్కలోకి రావని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. కమల్ చేతిలో ఇది కాకుండా థగ్ లైఫ్ కూడా ఒకటి ఉంది, భారతీయుడు టూ కూడా ఉంది. త్వరలోనే ఈ సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. మరి ఈ సినిమాలతో కమల్ ఎలాంటి విజయాలను అందుకుంటాడో వెయిట్ చేయాల్సింది.